Hi friends.
లిఖితమ్మా, నువ్వు ఎప్పటి నుంచో స్వీట్ కార్న్ కాల్చమని, పొయ్యి మీద కాల్చమని అడుగుతున్నావు కదా. అయితే నిన్నైతే నానమ్మ తెచ్చింది కదా కండ్లు, అవి అయితే ఉడకబెట్టేశాను. నాకు అది గుర్తు రాలేదనమాట. ఇప్పుడైతే మా అమ్మాయి ఆదివారం కదండి, ఇంటికాడైతే ఉంది. ఇక ఎందుకు ఆలస్యం, ఇవాళ కూడా మా అత్తయ్య అయితే ఈ కండ్లు అయితే స్వీట్ కార్న్ తీసుకొచ్చారు. నేనైతే ఇప్పుడు ఈ కండ్లు పొయ్యి మీద కాల్చి మా అమ్మాయికి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మా అమ్మాయి చాలా రోజుల నుంచి అడుగుతుంది, అలా తినాలని ఉందమ్మా నాకు, స్వీట్ కార్న్ కాల్చివ్వా అని. ఇంకెందుకు ఆలస్యం, మనకు ఆల్రెడీ కండ్లు కూడా వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు ఈ కండ్లు ఒలిచేసి చక్కగా పొయ్యి మీద కాల్చేసి మా అమ్మాయికి అయితే ఇచ్చేస్తాను. ఇక ఎందుకండి, వీడియోలోకి అయితే వచ్చేసేయండి. ముందుగా అయితే మనం ఇవన్నీ నీట్గా ఒలిచేసుకుందాం. ఇలాగా ఇక్కడ గింజలు లేవు కదండి, ఈ గింజలు లేనిది ఏంటంటే ఇలా ఇరిపేద్దాము. ఎందుకు గింజలు లేనప్పుడు మనకు పనికిరాదు కదా, గింజలు ఉంటే మనకు పనికొచ్చేది కాబట్టి, గింజలు లేకపోతే మనకి ఎందుకు, మనకు పనికొచ్చేదే మనం పని చేసుకోవాలి కాబట్టి అలా వదిలేసాను. ఈ కండ్లేంటో మరి ఈ మధ్య, ఇదివరకు అయితే బాగానే వచ్చాయి కానీ ఈ మధ్య వచ్చే కండ్లు అయితే ఇగోండి సగం దాకా అసలు గింజలు అనేది ఉండట్లేదు. ఎందుకో మరి అర్థం కావట్లేదు నాకైతే. మీకేమైనా తెలిసేమో కామెంట్ అయితే చేయండి. మరి సగం దాకా ఈ ముక్క ముక్క పోయినట్టే కదండి మరి కండీలు రాకపోతే.
మళ్ళీ ఇద్దరు తెలియని సప్మని వదిలేసిందే.
లిఖితా తల్లికి ఎప్పుడెప్పుడు తినేద్దామా, ఎప్పుడెప్పుడు మా అమ్మ కాల్చిచ్చిద్దా పొయ్యి మీద కండి అని చెప్పి ఆలోచిస్తుంది కదమ్మా. స్కూల్కి వెళ్ళేది కదండి, వారం రోజులు స్కూల్కి వెళ్ళేది. ఇవాళ ఆదివారం ఇంటికాడ ఉండిద్ది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినా పొద్దున్న 8ంటికి వెళ్తే నైట్ 8 అయితే అయిపోయిద్దండి. మా అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు వచ్చేసరికల్లా అని చెప్పి వాళ్ళకైతే ఇక టైం కూడా ఉండట్లేదు సరిగ్గా తినడానికి. వాళ్ళకి దొరికేది అయితే ఒక ఆదివారమే టైం దొరికింది కాబట్టి ఇక వాళ్ళు అడిగింది మనం ఇవ్వాలి కదా.
ఎందుకంటే స్కూల్లో ట్యూషన్ కాబట్టి స్కూల్లోనే ట్యూషన్ అండి, దానివల్ల లేట్ అవుతుంది అనమాట అది.
ఇగోండి కండి అయితే నా అసలు మామూలుగా అయితే ఇంత కండి ఉండిద్ది, అందులో సగం కండి వస్తుంది ఈ మధ్య కండ్లు అయితే చూసారా. ఇవి ఉండడం వల్ల మనకు కూడా ఇలా ఉండడం వల్ల మనకే తెలియట్లేదు. లోపల చూస్తేనేమో ఈ గుండె సగం అయితే ఇత్తులు అయితే ఉంటున్నాయి. ఈ సగం ఇత్తులు మనకు పోయినట్టే కదా. బయట మామూలుగా కొనుక్కుంటే మనం కండి వచ్చి వాళ్ళు 20 రూపాయలు 30 రూపాయలు అయితే తీసుకుంటారండి. ఉడకబెట్టేసి కొంచెం లైట్గా ఉప్పు కారం వేసి నిమ్మకాయ రాసి ఇచ్చేస్తారు. కానీ చాలా బాగుండిద్దండి తింటే మాత్రం, చాలా చాలా బాగుండిద్ది. ఎందుకంటే బయట వస్తువు మనం డబ్బులు పోస్తున్నాం కాబట్టి బాగుండిద్ది అనమాట.
చాలా బాగుంది.
అదే మనం ఇంట్లో చేసుకుంటే స్వయంగా మనం డబ్బులు ఇవ్వవసరం లేదు, చక్కగా ఇంట్లోనే నీట్గా చేసుకొని తినాల్సి వచ్చింది కదా, చాలా బాగుండిద్ది అలాగా. ఇదిగోండి ఇప్పుడైతే నేనైతే ఈ మొత్తం 6 కండ్లు అనమాట.
ఆరు కండ్లు కూడా చివర్లు పోయినాయి అండి, చూసారు కదా. అంటే ఇత్తులు రాలేదు చివర్లు అని చెప్పి పోయినాయి. ఆ ఇత్తులు రాలేదు కాబట్టి మనం ఇరిపేసుకున్నాను నేను. ఇక అయితే ఈ ఆరు కండ్లని మనం ఇప్పుడు కాల్ చేసుకుందామా, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇప్పుడైతే చూడండి చెత్త ఇది ఎంత వచ్చిందో.
కండ్లు కానీ చెత్త ఎక్కువ వచ్చిందా?
చెత్త ఎక్కువ, ఇత్తులు తక్కువ.
కండ్లు తక్కువ.
<laughs> ఇత్తులు తక్కువ, ఇత్తులటి ఇవన్నీ కండి గింజలు, చెత్త ఎక్కువ గింజలు తక్కువ.
గింజల.
మా అమ్మాయి అయితే చాలా రోజుల నుంచి అడుగుతుంది మా
ఆ చెత్తను పడేస్తావా ఇంకా?
లేకపోతే ఏం చేయను, కూర వండేనండి. త్వరలో అవి కూడా కూర వండమంటారు జనాలు.
వండేసి ఉప్పు కారం వేసి వండేసి తినేసి సరిపోతుంది.
ముందు నీకే టేస్ట్ పెడతాను నేను. ఇప్పుడైతే వచ్చేస్తున్నాం, వెళ్దాం. అవి పడేమ్మా చెత్త పడేస్తే చెప్తా. పడేస్తే ఇప్పుడు నీకైతే చక్కగా ఇవి కాల్ చేసిస్తాను.
దూరంగా ఇసే తల్లి ఇద్దమ్మా, దూరంగా పడేసే. అటువైపు దూరంగా ఇసే తల్లి గాలిలోకి.
నువ్వైతే ఏంటి మా అమ్మ ఇంజక్షన్ చేసుకున్నావు, తగ్గిందా? ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
మరి స్టార్ట్ చేసావా?
ఇప్పుడైతే మనం చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కాల్ చేసుకుందాము. ఈ నిప్పుల మీద కాలుస్తారు కదా, నిప్పుల మీద కాల్చేది ఏంటంటే నాటు కండ్లు ఉంటాయి కదా, నాటు కండ్లు అయితే నిప్పుల మీద కాలిస్తే బాగుంటాయి. ఈ స్వీట్ కార్న్ వచ్చేసరికి మనం ఇలా గ్యాస్ మీద కాల్చుకుంటే టేస్ట్ అద్దరిపోయింది. అందుకనే నేను ఇప్పుడు గ్యాస్ మీద కాలుస్తున్నాను.
అదిరిపోయిద్ది. అదిరిపోయిందంటే ఆల్రెడీ తిన్నావా?
తిన్నా నేను ఒకటి ఆల్రెడీ, అందుకే నేను ఏదైనా తింటేనే మళ్ళీ చేస్తాను అనమాట.
ఓహో.
ఇలా చుట్టూ తిప్పుకొని కాల్చుకుంటే
అంటే మన బొగ్గు లేవు కాబట్టి మనం గ్యాస్ మీద కాల్చుకుంటున్నామండి.
అంతే.
బొగ్గులు ఉంటే మనం కూడా అట్లనే కాల్చేవాళ్ళం.
బొగ్గుల మీద కన్నా బొగ్గుల మీద కాల్చేది ఏంటి, నాటు కండ్లు అయితే బొగ్గుల మీద కాలిస్తే బాగుంటాయి. ఈ స్వీట్ కార్న్ బాగోదు బొగ్గుల మీద కాలిస్తే.
స్వీట్ కార్న్ కాల్చరా?
మామూలుగా అయితే ఉడకబెడతారు కదా, ఉడకబెడితే ఇస్తారు. ఇలా కాల్చుకుంటే చాలా బాగుంటాయి పొయ్యి మీద కాల్చుకున్నా.
అదేలే.
ఉడకబెట్టేసి ఉప్పు కారం వేసేసి నిమ్మకాయ రాసేసి ఇస్తారు బయట. ఒక కండ వచ్చి 25 రూపాయలు తీసుకుంటున్నారు.
అదే అవును.
మొన్న తిన్నాం అక్కడికి పుట్టకుక్కలు వేటకి వెళ్ళినప్పుడు.
అదేలే. అవి కూడా మరి బొడ్డు బొడ్డ కండ్లు అనుకుంటా కదా, చిన్న చిన్నవి.
25 రూపాయలు ఇచ్చి తెచ్చావు నువ్వే.
అదేలే.
రెండు పక్కల ఇలా చెరి సమానంగా కాల్చుకోవాలి తిప్పి తిప్పి. ఈ కాళ్ళు కూడా మనకు అసలు ఎక్కువ లేవండి. అసలు ఏంటో ఇప్పుడు వచ్చిన డెలికేట్గా వస్తున్నాయి ఏంటో మరి పంట అలా అయిపోయింది. చూసారు ఎలా పేలుతున్నాయో,
టపాసులా?
టపాసుల్లో పేలుతున్నాయి.
టపాసులు టపా టపాలా టపాసుల్లో పేలుతున్నాయండి.
ఈ చివర్లో కొద్ది కాలిస్తే ఎండ అయితే మామూలుగా లేదు ఇవాళ, బేభత్సంగా ఉంది ఎండ మాత్రం.
అదిరిపోతుంది అనమాట.
ఎండాకాలం ఎండ కూడా ఉండదు అనమాట.
వీపులు వాసిపోతున్నాయి అసలు. ఎండకు సొర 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 మాడిపోతున్నాయండి వీపులు.
ఇదిగోండి అటు ఇటు బాగా కాలింది చూసారు కదా. నేను ఇలా కాల్చినప్పుడే తిప్పుకుంటా ఇలా తిప్పుకుంటా తిప్పుకుంటా కాల్చాను, చక్కగా కాలింది.
అలా అయితే మొత్తం కాలిద్ది అనమాట. అట్లా తిప్పుకుంటే నీట్గా.
ఇదిగోండి ఇలా పెట్టేసుకుందాం.
వావ్,
ఇంకో గంట కాల్చేద్దాం.
వండర్ఫుల్గా వచ్చింది కదా.
స్మెల్ కూడా చూసావా ఎంత బాగా వస్తుందో, వాసన అయితే అండి అసలు చాలా బాగుంది.
అవును, ఫ్లవర్ చాలా బాగుంది అసలు. అవును,
ఎప్పుడైపోద్ది ఎప్పుడు తినేద్దాం అనిపిస్తుంది నాకు. ఓ పట్టు పట్టేస్తా నేను కూడా, సమస్య లేదు. అయితే మా అమ్మాయి అయితే చిన్న అమ్మాయి అయితే లేదండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. తనకి ఓ 2 కండ్లు అయితే నేను తర్వాత తను వచ్చాక వేడివేడిగా కాల్చి పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మేము ఉన్నాం కదా,
అంటే ముందు కాల్చుకున్నా సరే చల్లగా అయిపోతాయి కదా, అందుకోసమనే చల్లగాను హార్డ్ అయిపోతాయి మళ్ళీ
అది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. ఈ ఎప్పటికప్పుడు వేడివేడిగా కాల్చుకొని తింటేనే చాలా బాగుంటాయండి. స్వీట్ కార్న్ మీరు ఎప్పుడైనా ఇలా కాల్చుకొని తిన్నారా? ఒక్కసారి కాల్చుకొని తినండి, అస్సలు వదిలిపెట్టరు,
వదిలిపెట్టరు అనమాట. అది
అంత బాగుంటాయి అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ కాల్చుకొని తిన్నాను ఒకటి, చాలా నచ్చింది నాకు. ఉడకపెట్టిన కన్నా ఇలా కాల్చుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీగా ఒకసారి అయితే ట్రై చేయండి.
పొయ్యి దగ్గర నుంచి కదలరు అసలు తినేదాకా కూడా.
ఇలా చుట్టూ తిప్పుకొని కాల్చుకోవాలి ఇది కూడా.
Sweet corn
ప్రస్తుతానికి మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 అయితే కాలుస్తున్నాను. ఒక 3 అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మా చిన్నమ్మ ఎప్పుడు వస్తే అప్పుడు కాలుస్తా, ఎందుకంటే అప్పుడు మా పెద్దలు ఎప్పుడు కూడా అడిగిద్ది కాబట్టి, మళ్ళీ దాన్ని తిన్నవదు కాబట్టి 3 ఉంచుతున్నా.
పెద్ద గడ్డ మళ్ళీ అప్పుడు నీకు ఒకట, మేము ముగ్గురికి మళ్ళీ మూడా.
మరి కాల్చినప్పుడు ఇలా స్మెల్ వచ్చింది, ఆ స్మెల్కి ఏమో నోరు ఊరిపోతుంది, మరి తినాలిగా.
ఏమో కాలిపోయిందా?
ఇంతవరకు బాగా అమ్మేవాళ్ళండి రైల్వే స్టేషన్లో. మనం ట్రైన్ ఎక్కినప్పుడు, ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ట్రైన్ ఎక్కినప్పుడు స్టేషన్ దగ్గర ఇలాగే కాల్చేసి అమ్మేవాళ్ళు. భలే ఉండేవి.
మేమైతే గుడివాడ వెళ్ళే రోడ్లో అయితే అమ్ముతారండి. అదేదో ఊరు ఐడియా లేదు కానీ అక్కడైతే కంపల్సరీ ఉంటాయండి ఎప్పుడూను.
ఇవ్వండి ఇలా చుట్టూ తిప్పుకొని మరీ కాల్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే మా చిన్నప్పుడు అయితే తెగ తినేదాన్ని నేను అలా కాల్చుకొని. అంటే అప్పుడు స్వీట్ కార్న్ అయితే నాకు తెలియదులేండి, మామూలు నాటుకండ్లు ఉంటాయి కదా అవి అయితే తినేవాళ్ళం ఇలా కాల్చుకొని. ఇదిగోండి ఇది కూడా కాలింది, ఇంకొకటి అయితే కాల్చేసుకుందాం. ఇక మన పని ఇక్కడైతే అయిపోయింది. చక్కగా ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా తొందరగా వెళ్ళి బజార్కి వెళ్ళి ఈ స్వీట్ కార్న్ కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చి ఇలా కాల్చుకొని తినాలనిపించేసిద్ది. ఎందుకంటే అంత బాగుంటాయండి, మీరు అస్సలు వదిలిపెట్టరు. నేను చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా తిప్పుతా కాలుస్తూ ఉంటే
సరే, ఈరోజు కాల్చమ్మా. బయటకు వెళ్ళి పిల్లని చేస్తుంది చూస్తా. ఎంత తల్లి, ఏం చేస్తున్నావు అమ్మా? ఎదుగు తల్లి, ఏం చేస్తున్నావు?
వీడియో అవనంలా.
ఏం చేయట్లే, ఫోన్.
కాలువ ఎందాక వచ్చింది? తగ్గిందా కాలువ?
తగ్గింది.
బా, చల్ల గాలి వేస్తుందండి. సాయంత్రం అయింది కదా, సాయంత్రం పూట చల్ల చల్లని గాలి. ఈ గాలిలో వేడి వేడి కండ్లు కాల్చుకొని తింటే ఉంటుందో అసలు, మామూలుగా ఉండదండి. కాలువ అయితే తగ్గిందండి. మొన్నటి వరకు, మొన్న అయితే చూపించాను కదా మీకు. మన ఇదిగోండి ఈ గోడ వరకు, ఈ గోడ వరకు అయితే వచ్చేసింది మొన్న. ఇదిగోండి గోడ వరకు వచ్చేసింది. ఇప్పుడైతే వాటర్ తగ్గినాయి. ఇదంతా వాటర్ వచ్చేసింది. మొన్న అయితే ఫుల్ నిండిపోయింది కదండి. ఇప్పుడైతే వాటర్ తగ్గినాయి మనకి, చాలా తగ్గినాయండి వాటరు. చల్లని గాలి చూసారా, గాలి అట్లా వేస్తుందో. వావ్, చల్లని గాలిలో వేడి వేడి కండ్లు తింటే ఆ మజానే వేరండి, అసలు మామూలుగా ఉండదు.
వేడి వేడి కండలు అయితే కాల్చేసాను. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మా అమ్మాయికి అయితే ఇచ్చేద్దాం.
వావ్,
ఇప్పుడు ఎలా ఉందో నేను కూడా టేస్ట్ చేయాలి.
స్మెల్ అయితే అదిరిపోయింది. తిని చూద్దాం.
తిని చూద్దాం. ఈ కండి మామూలుగా అయితే ఇలా ఒలుచుకొని తింటారు కదండి, నాకు అదైతే అస్సలు నచ్చదు. కండి కండిగానే తినాలి.
అదిరిపోయింది ఫ్రెండ్స్ అసలు.
బాగుంది.
ఈ చల్లని వాతావరణంలో వేడి వేడి కందులు తింటే అదిరిపోయింది.
చాలా వాతావరణం.
బయట చల్లని గాలి వేస్తుంది.
మధ్యాహ్నం దాకా ఎండ ఎరగదీస్తుంది, 4 గంటల దాకా. ఇప్పుడైతే మాత్రం చాలా చల్లగా ఉంది.
మధ్యాహ్నం అయితే ఎండలో వీపు వాసిపోయింది.
మా అమ్మకు నోట్లో నుంచి మాటలు రావట్లా.
మామకు కండే పోయారా?
మా అమ్మ కండి తింటావా?
నువ్వు చిన్న మొక్క తిన దేవు.
ఆ? మా అమ్మకు బాగాలేదండి అసలు ఒంట్లో 2 రోజుల నుంచి ఏమైంది?
తగ్గలేదు ఇంకా?
అది తగ్గింది అయ్యా.
పర్లేదా? అంటే ఉదయం వచ్చి ఇంజక్షన్ చేశారు డాక్టర్ గారు, వచ్చి పాపం ఇంటికి వచ్చి చేశారు. కొద్దిగా తగ్గిందంటే ఇప్పుడు.
ఏమండి పాపం.
మందులు అవి ఉన్నాయా? బిళ్ళలు అయ్యి ఇచ్చారా?
ఇంకో దాన్ని పెట్టాలి నేను వీడియో అయిపోయినా. అబ్బాయి
అన్నీ ఉన్నాయి.
జాగ్రత్త, 2 రోజులు జాగ్రత్తగా ఉంటే కొద్దిగా నయం అయిపోద్ది.
ఇంటికాడ ఉండి బెంగ పెట్టేసుకున్నాను మా అమ్మ. పనికెళ్తే బాగానే ఉండేది.
అలా కాదులే, ఆ పనికెళ్ళా ఒక్కోసారి వచ్చేదిగా.
అది దానికి మనం అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి మరి మనిషి అన్నాక.
రాకంటే
అది మనిషి అన్నాక రోగాలు రాకుండా ఉండవు. జ్వరము, దగ్గు, జలుబు అని ఏటి వస్తూనే ఉంటాయి అక్కడ.
ఏం వస్తుంది?
అదిరిపోయింది ఫ్రెండ్స్, అదిరిపోయింది.
అదుర్సా? అదుర్సు బెదుర్సా? కండ్లు అయితే లాగిచ్చేస్తున్నారు ఇద్దరు.
కండు తింటాంలో సిగ్గు అయితే పడకూడదు, ఇలాగే న్యాచురల్గానే తినాలి, ఒలుచుకొని స్టైల్గా తినకూడదు. సూపర్గా ఉంటుంది ఇలా తింటేనే.
సినిమా చూశారు కదా, చెట్లు గాలులు ఎట్లా ఊగుతున్నాయో, చల్లని గాలి వస్తుంది.
ఎలా అయితే మా అమ్మాయి కోరిక అయితే నెరవేరింది. ఏమా?
నా కోరిక మాత్రం నెరవేరింది. చూసారా అలాగా స్మెల్ కూడా మంచిగా వస్తుంది.
ఆల్మోస్ట్ అయితే నా కండి అయిపోవచ్చిందండి. చూసారు కదా మా వీడియోని. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Bye.
Bye friends.
Okay friends, bye.